తెలంగాణ అస్తిత్వం సాంస్కృతిక జీవనానికి బతుకమ్మ పండుగ ఒక ప్రతీక ఈ పూల పండుగతో ప్రపంచ సంస్కృతి సాంప్రదాయాల్లో తెలంగాణ ఒక అరుదైన ప్రత్యేకతను చాటుతుంది రాష్ట్ర వ్యాప్తంగా నేడు ఎంగిలి పూల బతుకమ్మతో పూల జాతర ఘనంగా ప్రారంభమైంది తొమ్మిది రోజుల పాటు ఆడబిడ్డల ఆటపాటలతో తెలంగాణంతా మార్పునుంది ఒక్కేసి పువ్వేసి సందమామ చిత్తూ చిత్తుల బొమ్మ అని ఆడిపాడుతో ప్రతి ఆడబిడ్డ మురిసిపోనుంది ఈసారి బతుకమ్మ పండుగను అట్టహాసంగా నిర్వహించేందుకు తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ అన్ని ఏర్పాట్లు ఘనంగా చేసింది పది జిల్లాల్లో బతుకమ్మ వేడుకలు అదిరిపోయేలా మాస్టర్ ప్లాన్ వేసింది తొలి రోజు ఆదివారం నుంచి తొమ్మిది రోజుల వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ బతుకమ్మ పండుగ సంబరాలు అంగరంగ వైభవంగా హోరెత్తించనున్నాయి హర్మకొండ వేయి స్తంభాల గుడిలో నిర్మించే ఆరంభ వేడుకలకు గౌరవ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు గౌరవ మంత్రులు జూపల్లి కృష్ణారావు గారు శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు కొండా సురేఖ గారు సీతక్క గారు హాజై ఆడబిడ్డల్లో మరింత ఉత్సాహాన్ని నింపనున్నారు ఇప్పటికే వేయి స్తంభాల గుడిలో అన్ని ఏర్పాట్లు ఘనంగా చేశారు నగర మేయర్ గుండు సుధారాణి గారు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయని రాజేందర్ గారు ఏర్పాట్లను పరిశీలించారు ఈ నెల ఇరవై ఎనిమిదిన ఎల్బీ స్టేడియం లో గిన్నిస్ వరల్డ్ రికార్డు లక్ష్యంగా బతుకమ్మ వేడుకలను భారీగా నిర్వహించనున్నారు ఈ సందర్భంగా రాష్ట్రంలోని ఆడబిడ్డలందరికీ గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపారు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ఆడపడుచుల ఔన్నత్యానికి ప్రత్యేకమైన మన బతుకమ్మ పండుగను ఆడపడుచులంతా కలిసి సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు తెలంగాణ సామూహిక జీవన విధానానికి కష్టసుఖాలు కలిసి పంచుకునే ప్రజల ఐక్యతకు ఈ పండుగ ఒక నిదర్శనం రాష్ట్ర ప్రజల జీవితాల్లో వెలుగు ఆనందంగా ఆరోగ్యంగా ఆయురారోగ్యాలతో గౌరమ్మను గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రార్థించారు అలాగే రాష్ట్రంలోని ఆడబిడ్డలందరికీ గౌరవ పిసిసి చీఫ్ ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపారు పువ్వుల పండుగను ఆడబిడ్డలంతా ఆనందంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు